యేసుక్రీస్తును తెలుసుకుందాం. యేసుక్రీస్తును తెలుసుకుందామనే మా ఛానల్కు సుస్వాగతం. అసలు యేసుక్రీస్తు ఎవరు? అతను మీకోసం ఏం చేస్తాడు? ఈ ప్రశ్నల గురించి ఈ వీడియోలో కొద్దిగా ఆలోచన చేస్తాము. యేసు ఒక రహస్య మనిషి. అతను దేవుని నుండి వచ్చాడని అందరూ ఒప్పుకుంటారు. కానీ అతను ఎవరు? అతను ఎవరో తెలుసుకోవాలంటే వెంటనే తెలుసుకోలేము. మనము అతని జీవితమంతా పరిశీలిస్తేనే అతన్ని బాగా తెలుసుకుంటాం. కాబట్టి ఈ వీడియోలలో మనము అతని జీవితము, అతని జీవిత సందేశము తెలుసుకుంటాము. మీరు కూడా తెలుసుకోవాలంటే ఇప్పుడు సబ్స్క్రైబ్ నొక్కండి. అప్పుడు భవిష్యత్తు వీడియోలను మిస్ అవ్వకుండా చూస్తారు. యేసు మొదలు పురాణ వ్యక్తి కాదు, చారిత్రక వ్యక్తి. అందరిలాగే మానవుడు. ఉదాహరణకు అతని తల్లిదండ్రుల పేర్లు మరియు అతని గురించి చాలా వ్యక్తిగత విషయాలు కూడా మనకు తెలుసు. కానీ అతని వ్యక్తిత్వ చరిత్ర కంటే అతనికి ఇంకేమైనా ఉందా? ప్రపంచంలో చెడును పారద్రోలి మానవాళి మీద దేవుని ఆశీర్వాదం తీసుకురావాలనే లక్ష్యముతో యేసు ఒక గ్రామ వడ్రంగి నుండి మెస్సయ్యగా ఎలా రూపాంతరం చెందాడో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో అతను రూపాంతరం చెందుతాడు. కానీ అసలు అతను మనల్ని రూపాంతరం చేస్తాడు. కాబట్టి ఈ వీడియోలో చివరి వరకు మాతో ఉండండి. యేసు జీవిత రహస్యాన్ని కొద్దిగా తెలుసుకోండి. నా ఆలోచనలు మీ ఆలోచనల వంటివి కావు, మీ మార్గములు నా మార్గముల వంటివి కావు.
ఆకాశం భూమికెంత ఎత్తుగా ఉండునో మీ మార్గముల కంటే నా మార్గములు, మీ ఆలోచనల కంటే నా ఆలోచనలు అంత ఉన్నతముగా ఉండును అని యెషయా ప్రవక్త ద్వారా దేవుడు అలా పలికాడు. జాగ్రత్త, దేవుడు పని చేస్తే నమ్మలేని వాటికి సిద్ధంగా ఉండండి. యోహాను తన సువార్తలో ఈ విధంగా వ్రాశాడు. దేవుడు లోకమును అంటే మానవుల్ని ఎంతగానో ప్రేమించి తన ఏకైక కుమారుని ప్రసాదించాడు. ఆయనను విశ్వసించు ప్రతి వాడును నాశనం చెందక నిత్య జీవమును పొందడానికి అటుల చేశాడు. దేవుడు తన కుమారుని లోకమును రక్షించుటకు పంపినే గాని దానిని ఖండించుటకు పంపలేదు. రెండు వేల సంవత్సరాల క్రితము పాలస్తీనాలో ప్రజలు మెస్సయ్య కోసం ఎదురు చూస్తున్నారు. మరియు దేవుడు నిజంగా మెస్సయ్యను పంపాడు. అదిగాక వట్టి మెస్సయ్య మాత్రమే కాదు, తన అనంతమైన ప్రేమలో అతను తన ఏకైక కుమారుని పంపాడు. కానీ ప్రజలు ఊహించినట్లు కాదు. దేవుని చర్యలు చాలా తరచుగా మానవ ఆలోచనలను ధిక్కరిస్తాయి. ఆయన మార్గాలు ఖచ్చితంగా మన మార్గాలు కావు. అతని ఆలోచనలు మన ఆలోచనల వంటివి కావు. విజయవంతమైన పాలకుడిగా ఉండే మెస్సయ్య కోసం ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. వారికి పూర్వపు దావీదు వంటి రాజు కావాలి. అతను రోమీయులను తరిమి వేసి ఇజ్రాయేల్ యొక్క శక్తివంతమైన రాజ్యాన్ని స్థాపిస్తారని వాళ్ళ ఆశ. కానీ అట్లా జరగలేదు. దేవుని కుమారుడు వినయపూర్వకంగా మరియు గుర్తించబడని రీతిలో ప్రపంచంలోనికి ప్రవేశించాడు.
అతడు నజరేతు అనే గ్రామానికి చెందిన మరియమ్మ అనే నిరాడంబరమైన యువతికి జన్మించాడు. నజరేతు గలిలీ ప్రాంతంలో ఒక చిన్న గ్రామం. బైబిల్లో ఒక్కసారి కూడా ప్రస్తావించబడలేదు. ప్రజలు ఆమెను చిన్న చూపుగా చూసేటప్పటికీ దేవుడు ఆమెను చాలా దయతో చూశాడు. ఒక దేవదూత ఆమెను సందర్శించి, నమస్కారం మరియమ్మ, నీవు అనంతర ఆదరణ పొందావు. ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నీవు స్త్రీలలో ఆశీర్వదింపబడ్డావు. నీవు మహోన్నతుడైన కుమారుడు అని పిలువబడే కుమారుని గర్భం ధరించుకుంటావని ప్రకటించారు. ఆ విధంగానే దేవుని కుమారుడు పూర్తిగా మానవునిగా ప్రపంచంలోనికి వచ్చాడు. ఆయన అన్ని విధాలుగా మనలాంటి వాడే. ఆయనకు మనకు ఒకే ఒక తేడా మాత్రమున్నది. అతను ఎన్నడూ పాపం చేయలేదు. నజరేతు దాదాపు మూడు వందల మంది జనాభా కలిగిన ఒక చిన్న గ్రామం. యేసు తన తల్లిదండ్రులైన మరియమ్మ మరియు యోసేపుతో కలిసి అక్కడ నివసించాడు. వారిది సాధారణ బీద కుటుంబం. ఆయన పుట్టిన ఎనిమిదో రోజున అతను సున్నతి సమయములో యోసేపు అతనికి యేసు అని నామకరణం చేశాడు. యేసు యోసేపు యేసు తన కుమారుడని ఈ విధంగా అందరూ నమ్మేలా చేశాడు. కానీ అతను తన కుమారుడు కాదు. అతను తన భార్య మరియమ్మకు జన్మించిన దేవుని కుమారుడు. యేసు మానవుడిగా నటించనక్కర్లేదు, అతను నిజంగా మానవుడే. అతను శారీరకంగా మరియు మానసికంగా ఒక మానవుడిగా ఎదుగక తప్పలేదు.
అతను మనందరిలాగే అవగాహన మరియు జ్ఞానాన్ని తెలుసుకోవాల్సింది. చిన్నతనములో అతను ఇతర పిల్లల్లాగే ఆలోచించి ప్రవర్తించేవాడు. అతని తల్లిదండ్రులు ఇజ్రాయేల్ విశ్వాసంలో అతన్ని పెంచాల్సి వచ్చింది మరియు వారి విలువలు అతనికి నేర్పించారు. తన యవనములో యేసు పాపం చేసే ప్రజల మధ్య జీవించాడు. అతను అసూయ, ద్వేషం, అన్యాయాలు మరియు ఘోరమైన పోటీలను చూశాడు. కానీ అతను ఎన్నడూ పాపం చేయలేదు. అతని కుటుంబం సంపన్నమైనది కాదు. వారు చేతి పని మీద ఆధారపడి ఉన్నారు. యేసు వడ్రంగి అని పిలుస్తారు. అంటే అతను చెక్క, రాయి మరియు ఇనుము వంటి వివిధ పదార్థాలతో పనిచేసి ఇతరులకు సేవలను అందించాడు. యోసేపు యేసుకు అవసరమైన నైపుణ్యాలను నేర్పించాడు మరియు వారిద్దరూ కలిసి హేరోదు రాజు కట్టిస్తున్న జెఫెరోస్ అనే తన రాజధానిలో పని కోసం తప్పనిసరిగా వెతికేవాళ్ళు. ఆ నగరము కేవలము నజరేతుకు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. అక్కడ ధనవంతులు విలాసవంతంగా జీవిస్తున్నారు. కానీ పేదవాళ్ళు వాళ్ళ ఇంటి గుమ్మాల వద్ద ఆకలితో బాధపడుతున్నారని యేసు ఖచ్చితంగా గమనించాడు. అతను ప్రతి విశ్రాంతి దినమున ప్రార్థన మందిరానికి పోయేవాడు. కానీ ప్రజల విశ్వాసం అతనికి నచ్చలేదు. అది పై పై విధంగా ఉన్నది. అదిగాక వాళ్ళు యాంత్రికంగా సంప్రదాయాల ప్రకారం నడిచేవాళ్ళు. అంతేకాదు, చాలామంది బోధకులు పెద్దగా ప్రసంగాలు ఇచ్చేవాళ్ళు. కానీ వాళ్ళ వ్యక్తిగత జీవితాలలో అన్యాయంగా మరియు కఠిన హృదయాలతో ప్రవర్తించే వాళ్ళని గుర్తించాడు. తన యవనములో కూడా రోమీయుల పాలన యొక్క క్రూరత్వం గురించి యేసుకు బాగా తెలుసు.
పెద్ద రోడ్లెంబటే రోమీయులు తిరుగుబాటుదారులను, నేరస్తులను సిలువ వేసి అందరినీ భయపెట్టేవాళ్ళు. అది అతనిపై చాలా ప్రభావాన్ని చూపింది. అతను క్రొత్త ప్రపంచం కోసం లోతైన కోరికను అనుభవించాడు. ఒకరోజు యోర్దాను నది దగ్గర ఒక ప్రవక్త గురించిన వార్త నజరేతుకు చేరింది. ఊరిలో అందరూ అతని గురించి మాట్లాడుతూ ఉన్నారు. అతను ఏలియా ప్రవక్తలాగా సన్యాసి జీవన శైలిని గడిపాడు. అతన్ని స్నాపకుడైన యోహాను అని పిలిచేవారు. అతను ఒంటె చర్మం వస్త్రాలు ధరించాడు మరియు మిడతలు, అడవి తేనెతో జీవించాడు. ఆయనను చూడడానికి ప్రతి చోట నుండి ప్రజలు తరలి వచ్చారు. మరియు నజరేతు నుండి కూడా ఒక గుంపు వెళ్ళి ఆయన సందేశాన్ని వినాలని నిర్ణయించుకున్నారు. వాళ్ళతో పాటు యేసు కూడా వెళ్ళాడు. ఇది యేసుకు నిర్ణయాత్మక క్షణం. నాలుగు వందల సంవత్సరాలలో ఇజ్రాయేల్ ప్రజలు ఒక ప్రవక్తను కూడా చూడలేదు. యోర్దాను నదికి చేరుకున్న తర్వాత యేసు యోహాను చేత చాలా ఆకట్టుకున్నాడు. అతను కపటం లేని నిజమైన ఇజ్రాయేలీయుడు. అతని యందు మోసంతో ఉన్నటువంటి కలుషితం లేదని గుర్తించాడు. యోహాను పాపం, పశ్చాత్తాపం మరియు దేవునికి తిరిగి రావడం గురించి బోధించాడు. యేసు ఆసక్తిగా విన్నాడు. తాను పాపం లేనివాడని తెలుసు, కానీ మనుషుల ఉద్దేశపూర్వక పాపాలు దేవుణ్ణి ఎలా కించపరుస్తాయో అతను గ్రహించాడు. మరియు దేవుడు వారిపై ఎంత ఆగ్రహంతో ఉన్నాడు. మరోవైపు తాను మానవుడిగా ఉన్నందున అతను స్త్రీ పురుషులందరితో సోదరుడిగా ఒకడిగా ఉన్నాడని భావించాడు. దేవుని ముందు నిలబడి వారి పాపాలు తన పాపాలు కూడా భావించుకున్నాడు.
యోహాను మాటలు వింటూ మానవుల పాపాలకు తన తండ్రి అయిన దేవునికి పరిహారం చెల్లించడం మరియు ప్రతి ఒక్కరిని దేవునితో మరోసారి సఖ్యపరచడం తన జీవిత లక్ష్యమని యేసు గ్రహించాడు. అతను మానవుల పాపాలను స్వయంగా స్వీకరించాలని నిర్ణయించుకున్నాడు మరియు వాటి కోసం దేవునికి ప్రాయశ్చిత్తం చేయాలని నిర్ణయించుకున్నాడు. నలభైవ భక్తి కీర్తన అతని జీవిత కార్యము స్పష్టం చేసింది. నీవు బలిని సమర్పణమును కోరలేదు, దహన బలిని పాప పరిహార బలిని అభిలషింపలేదు, కానీ నీ మాటలు ఆలకించుటకు నాకు చెవులొసగితివి. అప్పుడంటిని, లేఖనములలో నన్ను గురించి వ్రాయబడినట్లు ఇదిగో నేను వచ్చి ఉన్నాను. నీ చిత్తమును పాటించుటయే నాకు పరమానందం. నీ ధర్మశాస్త్రం నా ఎదలో పదిలముగా నిలిచి ఉన్నది. మానవుడిగా అతను తన తండ్రి అయిన దేవుని చిత్తం ఎట్టి పరిస్థితిలో నెరవేరుస్తాడు. శిలువ మరణం సంభవించినా కూడా నెరవేరుస్తాడు. మానవులందరితో ఐక్యపడి మరియు వారి పాపాలను మోస్తూ యేసు యోర్దాను నీళ్ళలోకి దిగి బాప్తిజం ఇవ్వమని యోహానును అడిగాడు. అప్పుడే గొప్ప సంఘటన జరిగింది. యేసు నీళ్ళలో నుండి బయటికి వచ్చినప్పుడు ఏడు వందల సంవత్సరాల క్రితము యెషయా ప్రవక్త చేసిన ప్రార్థనకు దేవుడు జవాబిచ్చాడు. ఓ దేవా, నీవు గనగమ్మును చీల్చుకొని క్రిందికి దిగి రావేలా. పరమండలము తెరవబడింది. పవిత్రాత్మ పావరం రూపమున యేసుపై దిగి వచ్చాడు. దేవుని ఆత్మతో నిండిన యేసు పరలోకము నుండి ఒక వాణి, నీవు నా ప్రియమైన కుమారుడవు, నిన్ను గూర్చి నేను ఆనందించుచున్నాను అని విన్నాడు.
ఈ ప్రకటన తాను నిజంగా దేవుని ఏక కుమారుడని తన మానవ మనసుకు పూర్తిగా అర్థమైంది. అతను ఇమ్మానుయేలు అన్నమాట అంటే దేవుడు మనతో ఉన్నాడని అర్థం. ఈ అఖండమైన అనుభవం అనుసరించి యేసు యోర్దాను నుండి బయలుదేరితే పరిశుద్ధాత్మ అతని ఎడారిలోనికి నడిపించాడు. ఇప్పటి నుండి అతని జీవితము పాపానికి కారణమైన మరియు మానవ జాతిని మోసగించే సైతానుతో ఒక యుద్ధం. తన మానవత్వములో యేసు దేవుని పవిత్రాత్మశక్తి పొంది ఆ యుద్ధం చేయబోతున్నాడు. బైబిల్లో ఎడారిని సైతాను అతని దుష్టాత్మను నివసిస్తున్న ప్రదేశంగా ప్రవక్తలు చిత్రీకరించారు. కాబట్టి యేసు పవిత్రాత్మతో నింపబడి సైతానుతో యుద్ధం చేయడానికి ఎడారిలోనికి వెళ్తాడు. మానవుని విడిపించడానికి యేసు ఎట్టి పరిస్థితిలో సైతాను పూర్తిగా నాశనం చేయాలి. కానీ సైతాను బలీయమైన శత్రువు, యుద్ధం వదలడు. ఇప్పుడు ఆ యుద్ధానికి ప్రారంభం. యేసు శిలువ మీద చనిపోవడము ముగింపు. తర్వాతి వీడియోలో మనము ఎడారిలో యుద్ధం ఎలా ప్రారంభమవుతుందో చూస్తాము. భవిష్యత్తు వీడియోలను మిస్ అవ్వకుండా మీరు మా ఛానల్కు ఇప్పుడు తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే దానికి థమ్స్ అప్ నొక్కండి మరియు దయచేసి ఇతరులకు పంచిపెట్టండి. దేవుడు మిమ్ము దీవించి కాపాడునుగాక.
యేసు లోకానికి వెలుగు.
యేసు యుద్ధానికి సిద్ధం అనే మా వీడియో చూసినందుకు ధన్యవాదాలు. మీరే యేసు ఎవరని భావిస్తారు? ఈ వీడియో గురించి క్రింద మీ వ్యాఖ్యలను ఇవ్వండి. దేవుని ఆశీర్వాదం మీకు కలుగునుగాక.